హలో అండి, నమస్తే. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు టేకప్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నామినేటెడ్ పదవులకి you know పందారానికి తెరలేపింది. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే దగ్గర దగ్గరగా ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను, తర్వాత డైరెక్టర్లను నియమించింది. ఈ ఇరవై కార్పొరేషన్లకు కాను మనం ప్రధానంగా చూసుకోవాల్సింది టీడీపీ అలయన్స్ పార్ట్నర్గా ఉన్నటువంటి జనసేనకి ఎన్ని ఇచ్చారనేది. So out of twenty you know corporation చైర్మన్స్లో జనసేనకు వచ్చేసి ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు. అందులో ఒకతను శివశంకర్ గారు, ఇంకొకతను కాకినాడ నుంచి ఒకతను ఉన్నారు, మూడో అతను వచ్చేసి వేములపాటి అజయ్ కుమార్ గారు. సో ఈ థర్డ్ పర్సన్ వేములపాటి అజయ్ కుమార్ గారు అనే వ్యక్తి మనకు జనరల్గా అతను నాగబాబు గారికి చాలా you know closest and dearest friend. So he was almost lateral entry in Janasena party. Janasena party ఆవిర్భావం నుంచి కష్టపడి పార్టీ జెండా మోసి పార్టీ కోసం నానా రకాలుగా కష్టపడ్డ వాళ్ళల్లో ఈ వేములపాటి ప్రశా you know Vemulapati Ajay Kumar అనే వ్యక్తి ఏ కార్నర్లో కూడా లేడు. Because of Nagababu గారి ఫ్రెండ్ అనే ఒక కోటాని ఉపయోగించుకొని వచ్చిన మూడిటిళ్ళు అతనికి ఇచ్చేశారు. తర్వాత మనకు డైరెక్టర్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ సెవెంటీ నైన్ మెంబర్స్ని వివిధ కార్పొరేషన్లకు డైరెక్టర్స్గా ప్రకటిస్తే అందులో తొమ్మిది మందికి ఇచ్చారు. సో అందులో ఆల్మోస్ట్ you know అది కూడా నెగ్లిజిబుల్ అమౌంట్ నేను చెప్పాలంటే. అంటే మనము కంపేర్ చేసుకోవాల్సింది ఎలా కంపేర్ చేసుకోవాలంటే, ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన ఎమ్మెల్యే సీట్లు చూసుకున్న ఏ రేషియోలో ఇచ్చారో ఆల్మోస్ట్ నామినేటెడ్ పదవులు అంతకంటే కొంచెం తక్కువ రేషియోలో రేషియోలోనే ఇచ్చారని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం థింగ్ ఏంటంటే, if I'm not wrong, Pawan Kalyan గారు రెండు వేల ఇరవై మూడు జనవరిలో శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలం నుంచి ఒక యువభేరి అనేసి ఒక you know పెద్ద మీటింగ్ని కాల్ ఫర్ చేశారు. అది అప్పుడు నేను జనసేన పార్టీలో అసోసియేట్ అయి ఉన్నాను. చాలా ప్రెస్టీజియస్గా టేకప్ చేసిన పార్టీ you know event అది. సో అందులో అప్పటికి వైసీపీకి ఎలాంటి you know input అందిందో కూటమిలో you know జనసేనకి ఆల్మోస్ట్ ట్వంటీ నుంచి థర్టీ సీట్స్ మధ్యలోనే ఎమ్మెల్యే సీట్స్ ఇస్తారు, అంతకంటే ఇవ్వట్లేదు. ట్వంటీ ఫైవ్ని ఇంకా చెప్పాలంటే వైసీపీ వాళ్ళు అప్పట్లో ట్వంటీ సీట్స్ ఇస్తారు, ట్వంటీకి మించి వైసీపీ మనకు కూటమిలో జనసేనకు ట్వంటీకి మించి సీట్లు ఇచ్చేదానికి ఆస్కారమే లేదు, పవన్ కళ్యాణ్ ట్వంటీ సీట్స్కే కన్ఫైన్ అయిపోయి కూటమికి ఒప్పుకున్నాడు అనేది వైసీపీ నుంచి గట్టి అటాక్ అని జనసేన జరిగింది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఆ డయాస్ మీద లీడర్స్ అందరూ ఇలా పక్కన కూర్చున్న ఇటు పక్క అటు పక్క లీడర్స్ ఇటు పక్క తిరిగి, మీరు నన్ను నమ్మండి, మీ మర్యాదల్ని మీ గౌరవాన్ని తగ్గించి మరి ఇరవై సీట్లకి ముప్పై సీట్లకి నేను మిమ్మల్ని మీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టను, నన్ను నమ్మండి, మీ అందరికీ నేను న్యాయం చేస్తా అనేసి డయాస్ మీద కూర్చున్న almost close to fifty plus members of లీడర్స్కి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ఆ రోజు నేను జనసేనలో ఉన్న లీడర్స్ అందరూ వాళ్ళతో మాతో మాట్లాడే క్రమంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు, మనకి ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు, ఏ సీటు ఉంటుందో ఏ సీటు, ఆ రోజు నుంచి అప్రహెన్షన్స్ ఉన్నాయి యాక్చువల్గా. కానీ తీరా ఎలక్షన్ దగ్గరకు వచ్చే క్రమంలో you know ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు అన్నారు. That's fine, అక్కడితో అయిపోయింది. అంటే ఏదైతే వైసీపీ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఎలక్షన్కి ఒక వన్ ఇయర్ ముందుగానే you know చెప్పారో అది నిజమైంది. పవన్ కళ్యాణ్ గారు less than twenty five M L A సీట్స్కి పొత్తులు ఒప్పుకున్నారు. ఒప్పుకునే దానికి రీజన్ సింపుల్, ఆయన పొత్తు లేకపోతే ఎమ్మెల్యే కాను అనేది జన సైనికుల కంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా బాగా తెలుసు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అది ఆయన లైఫ్ టైం డ్రీమ్గా పెట్టుకున్న ప్రాజెక్ట్ అది. ఆయన ఎమ్మెల్యే అయ్యేదానికి ఎన్ని సీట్లైనా పర్లేదు, పొత్తులో ఉంటేనే నేను ఎమ్మెల్యే అవుతాననేసి తక్కువ సీట్లకే జనసేన నుంచి చాలామంది వివిధ స్థాయిల్లో వివిధ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా చాలామంది కష్టపడి ఉన్నా కానీ వాళ్ళందరినీ కాదనుకొని ఈయన ఎమ్మెల్యే అయ్యేదానికి స్వార్థానికి ఆ ఇరవై సీట్లకు ఒప్పుకున్నారు, ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లకి. ఆ ఇరవై సీట్లకి పొత్తు ఒప్పుకున్న క్రమంలో ఈయన చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ మనకి ఇరవై సీట్లే, ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లే కావచ్చు, మన ఎంపీ సీట్లు కలుపుకుంటే ఫార్టీ సీట్స్ మనం కంటెస్ట్ చేస్తున్నట్టు ఒక ఒక బూటకమైన అబద్ధాన్ని చెప్పాడు ఆయన. చెప్పే క్రమంలో ఇక్కడ సీట్లు రాని వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నారు. మనకు గవర్నమెంట్ వచ్చేది మనదే, కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఇమీడియట్గా వచ్చే నామినేటెడ్ పదవుల్లో thirty percent of the nominated positions will be given to the Janasena party cadre అన్నారు ఆయన. పవన్ కళ్యాణ్ గారు, మీరు చెప్పిన మాటలే, నేనే వక్రీకరించట్లే, మీరు చెప్పిన మాటని యాజ్ it ఈజ్గా నేను చెప్తున్నాను. అంటే ఇరవై మంది కార్పొరేషన్స్కి ఇరవై కార్పొరేషన్స్కి చైర్మన్గా ఇరవై మందిని ప్రకటిస్తే ఇరవైలో థర్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ రావాలి సార్. జనసేనకు మూడు ఇచ్చారు. ఆ మూడిలో మూడిట్లో కూడా లేటరల్ ఎంట్రీ అయినటువంటి అజయ్ కుమార్ గారు ఎవరైతే మీ అన్నయ్య జిగిరి ఫ్రెండ్ ఉన్నారో ఆయనకి ఇచ్చేశారు. జెండా మోసిన కార్యకర్తలు ఏం పాపం చేశారు సార్? అంటే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ కష్టార్జితం మీకేం కనపడలేదా సార్? తర్వాత సెవెంటీ నైన్ డైరెక్టర్స్ మనం చూసుకుంటే ఆల్మోస్ట్ నైన్ అంటే నో not one third కూడా ఇవ్వలే అందులో కూడా. ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారు రణస్థలంలో మీరు లీడర్లను ఉద్దేశించి మీ గౌరవాన్ని తాకట్టు పెట్టను, సైజబుల్ నెంబర్ ఆఫ్ సీట్ తీసుకుని మిమ్మల్ని అందరిని అకామిడేట్ చేస్తారు, మాట తప్పేశారు. మాట తప్పిన క్రమంలో నామినేటెడ్ పదవులు ఉన్నాయి, నామినేటెడ్ పదవులు వస్తే మనకు thirty percent C nominated positions మనకు వస్తాయన్నారు, అక్కడ కూడా మొండి చెయ్యి. సో హోల్సేల్గా హోల్సేల్గా జనసేన క్యాడర్ని టీడీపీకి జెండా కూలీలుగా మార్చారనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమన్నా ఉందా పవన్ కళ్యాణ్ గారు? మీరు ఒక్కళ్ళు పార్టీ పెట్టి మీరు ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అయిపోతే సరిపోయినట్టన్నా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వాళ్ళ పరిస్థితి వాళ్ళ మనోభావాలు ఈరోజు ఎలా ఉండి ఉంటాయి?
మీకోసం నానా స్ట్రగుల్స్ చేసిన వాళ్ళు నాకు పర్సనల్గా తెలుసండి, వాళ్ళు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. మీరు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చారని తెలిస్తే వాళ్ళు ఎంత ఎక్సైట్, ఎలా వచ్చి ఎలా కష్టపడేవాళ్ళో నాకు తెలుసండి. ఒక టైం అనేది చూసుకోకుండా కష్టపడ్డ పర్సన్స్ నాకు తెలుసు. సో వాళ్ళందరి మనోభావాలు ఏమైపోతాయి సార్? సో నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పా, ఇంతకు ముందు వరకు జన సైనికులు టీడీపీకి జెండా కూలీలుగా పనిచేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వేయబోయే స్టెప్స్కి ఖచ్చితంగా వైసీపీ నుంచి డిఫెక్షన్స్ కొన్ని ఉంటాయి. వైసీపీ నుంచి వచ్చే వలస లీడర్లకి జెండా కూలీలుగా మారేదానికి జన సైనికులు సంసిద్ధంగా ఉండాల్సిందే. జనసేన పుట్టినప్పటి నుంచి ఉన్నోళ్ళకి పవన్ కళ్యాణ్ గారి దగ్గర గౌరవం ఉండదు, ఉండేదానికి ఛాన్సే లేదు. జన సైనికులు జెండా కూలీలుగా మారండి. వలస లీడర్లకు, టీడీపీలో వైసీపీ నుంచి వచ్చిన వలస లీడర్లకు, లేకపోతే మనకు టీడీపీ వాళ్లకు పవన్ కళ్యాణ్ గారు మనువాదులకు బానిసగా ఉంటారు. ఈ రకంగా రాజకీయంగా జర్నీ చేసి రాష్ట్రాన్ని సక్సెస్ఫుల్గా you know Pawan Kalyan గారు ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు BJP and R S S you know ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం రాష్ట్రంలో మత కల్లోలాలు జరిగేదానికి, మతపరమైన డివిజన్ తీసుకొచ్చేదానికి. జన సైనికులారు ఇప్పటికన్నా గ్రహించండి, ఇరవై కార్పొరేషన్స్ చైర్మన్ ప్రకటిస్తే మూడు, మూడులో ఒకటి మీరు అవుట్ రేట్గా తీసేయాల్సిందే వేములపాటి అజయ్ కుమార్ గారు, అది నాగబాబు గారి కోట. ఇద్దరికి ఇచ్చారు. ఇద్దరిలో కూడా ఆల్మోస్ట్ ఇద్దరు కూడా అదే సామాజిక వర్గం, వేరే సామాజిక వర్గానికి స్పేసే లేదు. నాకు తెలిసి అజయ్ కుమార్ గారి కమ్యూనిటీ నాకు ఇప్పటికీ ఇన్ఫర్మేషన్ కోసం ట్రై చేశాను కానీ దొరకలేదు. ఉండొచ్చు, ఆయన కూడా అదే కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు. బట్ ఆయన డిప్రైవ్డ్ బీసీ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అయితే కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను నేను. సో జనసేనకి ఇచ్చిన మూడు నామినేటెడ్ పదవుల్లో బీసీకి, ఎస్సీకి, ఎస్టీకి ఒక్క పదవి ఇవ్వలేదు sir. Inclusive society sir Pawan Kalyan గారు, ఎక్కడుంది ఇంక్లూజివ్ సొసైటీ? మీ పార్టీలో కాపులు కాకుండా వేరే వాళ్ళకి అసలు ప్లేస్ ఎక్కడుంది నామినేటెడ్ పదవుల్లో? మీ పార్టీకి ఒకగాను ఒక ఎమ్మెల్సీ వస్తే అది కూడా మీ కులస్తులకే ఇచ్చుకున్నారు కదా. వేరే కులానికి వేరే కులానికి చెందిన వాళ్ళకి అసలు మీ ప్లేస్లో, మీ పార్టీలో ప్లేస్ ఉందా? కులాల్ని కలిపే ఆలోచన విధానంతో నడుస్తున్న పార్టీ కదా సార్ మంది. వేరే కులాలకి నామినేటెడ్ పదవుల్లో ఉండదు, వేరే కులాలకి మనకు ఏమంటారు దాన్ని ఎమ్మెల్సీల్లో ఉండదు. ఇంకెక్కడ సార్ వేరే కులాలు మీ పార్టీ జెండా మోస్తూ ఉంటే సరిపోతుందా? పవన్ కళ్యాణ్ గారు, ఎన్నో రోజులు మీ బూటకపు నాటకము రాజకీయంగా ఎన్నో రోజులు సాగవు. అండ్ మిమ్మల్ని నా చైల్డ్హుడ్ నుంచి అడ్మైర్ చేసినోడిగా చెప్తున్నాను, మీ ప్రతి ఇల్లాజికల్ మూవ్ని సాధ్యమైనంత వరకు నేను ఎక్స్పోజ్ చేసేదానికే ట్రై చేస్తాను. అండ్ మిమ్మల్ని ఎంతమంది బాగా స్టడీ చేసి ఉంటారో నాకు తెలియదు, కానీ బాగా స్టడీ చేసిన అతి కొద్ది మందిలో నేను అయితే ఒకడిని. మీ ప్రతి మూవ్ని నేను యాంటిసిపేట్ చేయగలను, గెస్ చేయగలను, అండ్ నా ఓన్ అనాలిసిస్తో నేను ముందుకు రాగలను, అండ్ నాదైన అనాలిసిస్తో మిమ్మల్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం ఎప్పటికీ ఆపను నేను. అండ్ ఫైనల్గా ఒక మాట చెప్తున్నా, మూడు నామినేటెడ్ పదవులు ఇస్తే బీసీకి, ఎస్సీకి, ఎస్టీకి ఒక్కళ్ళకి ఇవ్వలేదండి. దీన్ని బట్టి Janasena party deprived sections of deprived sections of the సొసైటీకి ఎలాంటి ప్రయారిటీ ఇస్తు ఇస్తుందో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. Thank you.